Welcome to Tarot Divine Messages. Dear viewers, మీ యొక్క లైఫ్లోకి ఎంటర్ అవుతుంది ఏంటి? The love. మీ లైఫ్లోకి కొత్తగా లవ్ ఎంటర్ అవబోతుందండి. పార్ట్నర్షిప్, ఎమోషనల్ సపోర్ట్, ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజల్స్. రిమైన్ పాజిటివ్, ఓకేనా? Remain positive. And ప్రస్తుతం అయితే రైట్ టైం కాదు మ్యారేజ్కి సంబంధించి. అండ్ హెల్ప్ ఖచ్చితంగా అందుతుంది, ఓకేనా? ఆస్క్ your angels అండి, మీ డివైన్ టీమ్ అని అడగండి, ఖచ్చితంగా మీకు హెల్ప్ అందుతుందని చెప్తున్నారు. అండ్ ఇంకా ఏం ఎంటర్ అవుతుంది angel? Look for a sign. త్వరలోనే మీకు దీనికి సంబంధించి సైన్ ఇస్తారంట, నమ్మకంతో ఉండండి. And there is something better, something better కూడా మీకోసం వెయిట్ చేస్తుంది. త్వరలోనే సైన్ ఇస్తానని చెప్తున్నారు ఏంజల్స్, ఓకేనా? డబుల్ ట్యాప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. సెవెన్ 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 కామెంట్ చేయడం మర్చిపోద్దు. Thank you for watching.